Hi hello friends, welcome back to D&Groyalvlogs7. ఈ రోజు మన వీడియోలో ఈ ట్రాక్టర్ ఇంజన్ అయితే మనం ఈ 4 బైక్స్తో ఛాలెంజ్ చేసి ఏదైతే బాగా లాగుతుందో చూడబోతున్నాము. ఇందులో మనం Pulsar, Royal Enfield, Hero Passion Pro, Honda Unicorn ఈ 4 బండ్లు యూజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏది విన్ అవుతుందో మీరు కామెంట్ రూపంలో ముందే ప్రిడిక్షన్ చేయండి. ఫైనల్గా ఏది విన్ అవుతుందో మీరు చెక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఫస్ట్ ఈ ప్యాషన్ ప్రో బైక్తో అయితే మనం స్టార్ట్ చేస్తున్నాము. ఈ బైక్ చాలా ఓల్డ్ మోడల్ ఫ్రెండ్స్, కానీ ఇది లాగుతుందని నేనైతే ఈ 4 బైకుల్లో దీన్నే సపోర్ట్ చేస్తాను. ఈ బైకే నాకు ఎందుకో ఇష్టంగా అనిపిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్ ఇది లాగుతుందో లేదో. ఇప్పుడు ఫైనల్గా మనం ఎన్ఫీల్డ్ అయితే ఈ ట్రాక్టర్ మీద ట్రై చేయబోతున్నాము. ఇది ఎంత ఫాస్ట్గా ఎంత ఎఫిషియెంట్గా లాగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఎవరు ఎంటర్టైన్మెంట్ కోసము ఇలాంటి వీడియోస్ అయితే ట్రై చేయొద్దండి ఫ్రెండ్స్. మేమేదో ఎంటర్టైన్ చేయొచ్చు, వీడియో కొంచెం బూమ్ వస్తుందని చేసినందుకు గాను ఎంతో లాస్ అయ్యాము. ఈ చివరి వరకు ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. 20 కిలోమీటర్లు ఈ బండిని కట్టుకొని తీసుకెళ్ళాం ఫ్రెండ్స్. కంటిన్యూగా బుల్లెట్ బండిని అలా ఇంజన్కి కట్టుకొని లాగడం వల్ల మన బుల్లెట్ బండిలో ఉన్న ఇంజన్ ఆయిల్ మొత్తం బర్న్ అయిపోయి లోపల ఉన్న లబ్బర్ ఆర్టికల్స్ అన్నీ మెల్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఆ సంగతి మాకైతే తెలీదు. అలాగే లాగుతూ ఉన్నాము వచ్చేస్తుందిలే అనే ఒక సిల్లీ థాట్తో. కానీ బండి ఏమైందంటే గేర్ వేస్తే గేర్ పడుతుంది, క్లచ్ మూవ్ అవుతుంది, కానీ బండి చలనం లేకుండా ఒకచోట నిలబడిపోయింది ఫ్రెండ్స్. ఏమైందో ఏమో అని తెలిసిన మెకానిక్ అన్నకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా బండి పీలేరుకి అయితే తేవాలని చెప్పారు. చేసే ఇంకా గత్యంతరం లేక బండిని దారంతో కట్టుకొని లాక్కొని పోయాం ఫ్రెండ్స్. ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఇంతవరకు నేను ఎప్పుడూ ఫేస్ చేయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలా జరగడము, తెలిసిన వాళ్ళ మధ్యలో ఇంత కాస్ట్లీ బైక్ని ఒక దారంకి కట్టుకొని లాక్కొని పోతా అంటే 10 మంది చూస్తున్నప్పుడు షేమ్గా అయితే నాకు అనిపించింది.
చూడండి ఫ్రెండ్స్,
కానీ చేసిన పొరపాటు నా ఆలోచనతో వచ్చింది కాబట్టి చేసేది ఏం లేక చేసిన తప్పును తెలుసుకొని సరే రిపేర్ చేపిద్దాము, ఇంకపై ఇలా రిపీట్ అవ్వకూడదన్న ఆలోచనతో ముందుకైతే వెళ్ళిపోయాను ఫ్రెండ్స్.
టోటల్గా గేర్ బాక్స్ మొత్తం పోయింది ఫ్రెండ్స్ బుల్లెట్ది. ఇప్పుడు వెనక్కి తీసుకోవాలంటే 20 కిలోమీటర్స్ పోవాలి. ఏదో ఫన్నీ కంటెంట్ ఉంటుంది, బాగుంటుంది ఎంటర్టైన్మెంట్, కానీ వీడియో కోసం అని ట్రై చేసాము. మొత్తానికి వీడియో అయితే ఫ్లాప్ అయింది. సరే ఫ్రెండ్స్, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి లైఫ్ లాగే, అప్ అండ్ డౌన్స్ అన్నీ కామనే అని లైట్ తీసుకున్నాము. లోపల ఇంతో అంత బాధ ఉంటే కూడా. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో అన్న మంచి కంటెంట్తో మీకోసం చేస్తాం ఫ్రెండ్స్, మంచి వీడియోని.
ఫైనల్గా అయితే మన ఎన్ఫీల్డ్ గ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది కడప చిత్తూరు హైవే పైన అయితే ఉంటుంది, పీలేరులో. ఆ అన్న దగ్గరికి వెళ్ళి, మస్తానన్న అన్న పేరు, ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు. అన్న ఇట్లా జరిగింది అని చెప్పంగానే ఎట్లా తెస్తావు తమ్ముడు బండి అని ఆయన ఫోన్లోనే చెప్పాడు నాకు. ఊర్లో బండి తెస్తే షేమ్గా ఉంటుందేమో అని కూడా అన్నే అన్నారు. ఏం చేస్తాం, ఆ బండిని అయితే ఆటోలో పెడదామంటే కూడా మన వల్ల కాకపోయా, బరువు అట్లున్నది అది.
బండికి బండి కట్టుకొని దారంతో లాక్కొచ్చినాం ఫ్రెండ్స్. ఎంతో అవమానంగా ఉన్నింది. రోడ్లో తెలిసిన వాళ్ళందరూ చూసి నవ్వుతూ పోతా అన్నారు. ఏం చేస్తాం, కానీ తెచ్చి అయితే చేయించాలి కదా, బండి రిపేర్ అయింది. చూడండి ఫ్రెండ్స్, బండి అయితే ఇంజిన్ ఆయిల్ ఓపెన్ చేశారు. చేస్తానే టోటల్గా ఆయిలే టోటల్ బర్న్ అయిపోయి కోల్ స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్. ఒక బొగ్గు స్మెల్ ఎట్లా వస్తుందో అలాగొచ్చింది. ఆ అన్న మొత్తం ఇప్పితే కానీ చెప్పలేనన్నాడు. ఇప్పిన తర్వాత నీ టైం ఎంతో బెటర్ బ్రదర్, దీనిలో ఎక్కువ ఏం డ్యామేజ్ అవ్వలేదు, ఈ పార్టికల్స్ బ్లాక్గా ఉన్నాయి కదా, ఇవి మాత్రం పోయినాయి, ఇక్కడ కనిపించేటివి పోయింటే ఓ 10,000 బిల్ అయి ఉంటుంది. సరేలే మొత్తానికి నీట్గా ఆ బొగ్గు అంతా పైన అంతా అతుక్కొని ఉంటుంది, దాన్ని నీట్గా పెట్రోల్ వాష్ చేస్తే సరిపోతుందని చెప్పారు. సరే ఏదో చేసి అన్న అంటే ఏదో అన్న చేయించాడు. ఎంతో ఓపికగా ప్రతి పార్టికల్ని క్లీన్ చేసి నీట్గా చేయించాడు ఫ్రెండ్స్. కానీ మేము చేసిన వీడియో కోసము మేము ఆ డెసిషన్ అనేది కరెక్ట్గా తీసుకోలేదైతే నాకు అప్పుడు అక్కడ పోయి చేయిస్తా అంటే తెలిసింది. ఈ బండిని ఓపెన్ చేసి క్లీన్ చేస్తా అంటే మనం చేసిన తప్పంతా నాకు అర్థమైంది. వీడియోస్ చేయాలి కానీ మరీ ఇంత మూర్ఖంగా ప్రవర్తించినామా అని ఆలోచించుకోవాల్సి వచ్చింది. టోటల్గా బండి టోటల్ ఆ ఇంజన్ టోటల్ని ఓపెన్ చేసి పెట్రోల్ వాష్ అయితే అన్న చేశారు ఫ్రెండ్స్. ప్రతి పార్టికల్ని ఎంతో నీట్గా క్లీన్ చేసి చేయించారు.
అవునవును.
కానీ ఆ అన్న అయితే ఒకే మాట చెప్పొచ్చాడు ఫైనల్గా, మీరు ఎంతో అదృష్టవంతులు, నిజంగానే ఇంకొంచెం గట్టిగా లాగుంటే ఇంజన్ మొత్తం పోయే ఛాన్స్ కూడా ఉందని అన్న అన్నారు ఫ్రెండ్స్. దయచేసి మీరు ఎప్పుడు ఇటువంటివి ట్రై చేయొద్దండి. ఏదన్నా ఉంటే ఏదో ఫన్నీగా చేయండి friends. Okay friends, thank you.